అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు కొన్ని ముఖ్య ముఖ్య ముఖ్యమైన విషయాలు మేము ముందు ఉంచాలనే ఉద్దేశంతో వచ్చాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదు. కనీసం రైతులకు ఖరీఫ్ పంట యొక్క రుణాలు కూడా, వారికి ఇచ్చే ఆర్థిక సహాయం కూడా అందించలేక చేతులెత్తేసింది. అయినా ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారు మంత్రివర్గ సభ్యులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నాణ్యమైనటువంటి మందును సప్లై చేస్తున్నారు ప్రజలకు. ఇంతకంటే సంతోషించాల్సిన విషయం ఇంకొకటి ఉంటుందా? రైతులు పోతే పోనండి, రైతులు ఎంతమంది ఉంటారు? రాష్ట్రమంతా తాగి బాగా తాగుదాం, తూగుదాం, అల్లాడుదాం, ఉల్లాసంగా గడుపుదాం అనే ఉద్దేశంతో ఉన్నారు అనేది భావన ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. రెండవది, ఆంధ్ర రాష్ట్ర ప్రజా ప్రభుత్వము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అక్కడ నుండి విద్యార్థులకు రావాల్సినటువంటి మెడికల్ సీట్లను రాకుండా చేసిన ఘనత కేవలం మన కూటమి ప్రభుత్వానికి చెల్లుతుంది. దాని యొక్క క్రెడిట్ కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులకు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, వారి మంత్రివర్గ సభ్యులకు వెళ్తుంది. పోతే పోనీ సీట్లు లేకపోతే ఏమైపోతుంది? విద్యార్థులు సీట్లు రాకపోతే ఏమవుతుంది? మనకు తాగేదానికి మంచి మందు, నాణ్యమైన మందును మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి మంత్రివర్గ సభ్యులు మనకు అందిస్తున్నారు. అంతకంటే సంతోషించాల విషయం ఇంకొకటి ఉన్నదా? ఈరోజు వరద బాధితులు చెప్పుకోలేనటువంటి స్థితిలో, నిస్సహాయ స్థితిలో కలెక్టరేట్ చుట్టూ, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ అయ్యా బాబు సహాయం అందించండి అని గగ్గోలు పెడుతూ ఇబ్బందులు పడుతున్నారు. అయినా ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు అంత ఇది కూడా లేకుండా పోయింది. దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా దున్నపోతు హాయిగా కమ్మగా నిలబడి ఉంటుందో, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా చక్కటి నిద్రపోతూ, వీరు నావారు కాదు, వీరు నావారు కాదు, ఏదో కొంతమంది సప్ సపోర్ట్ చేసిన వారికి కొంతమందికి ఏదో తూతూ మంత్రంగా ఇచ్చేసి మిగతా వారికి ఇవ్వకుండా ఇబ్బందులు పడుతున్నది. అయినా మనకి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు నాణ్యమైనటువంటి మందును రాష్ట్ర ప్రజలకు అంకితం చేసేశారు.
దానికి మద్దతుగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి మంత్రివర్గ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకాలు చేసుకుంటూ ఆనందాన్ని అనుభవిస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి? వరద బాధలు సహాయం అందకపోతే ఏం పోయింది? మనకు తాగేదానికి మందు ఉన్నది కదా, నాణ్యమైన మందు అందిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేస్తున్నారు. అంటే కరెంటు ఛార్జీలు పెంచితే ఏమైతుంది? ఏమి కాదు, కట్టుకుందాం. కరెంటు ఛార్జీలు పెరిగితే సామాన్య ప్రజలకు, పేదోళ్లకు ఇబ్బంది అవుతుంది, తాగే వాళ్ళకి ఏమవుతుంది? మనకు రాష్ట్ర ప్రభుత్వం మంచి నాణ్యమైన మందును మనకు సప్లై చేస్తుంది. ఆ క్రెడిట్ అంతా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, వారి మంత్రివర్గ సభ్యులకు చేకూరుతుందని విన్నవించుకుంటున్నాను. తరువాత విద్యా పాఠశాలల్లో, ఉన్నత పాఠశాలల్లో టీచర్లు లేక అల్లాడిపోతున్నారు. ఈ మధ్యనే నెల్లూరు వెంకటేశ్వరపురం ఉన్నత పాఠశాలలో దాదాపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ ఉర్దూ టీచర్లు లేరు. కనీసం పుస్తకం కూడా ఓపెన్ చేయలేదు వాళ్ళు. టెన్త్ క్లాస్ విద్యార్థులు, వాళ్ళ భవిష్యత్తు ఏమైంది? వాళ్ళ భవిష్యత్తు నాశనమైనా పర్వాలేదు, మన రాష్ట్ర ప్రజలకు మాత్రం నాణ్యమైనటువంటి మందును మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారి మంత్రివర్గ సభ్యులు మన బ్రహ్మాండంగా అందిస్తున్నారు. ఇంతకంటే ఏమి కావాలి మనకు? సూపర్ ఇంకొకటి సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని వాగ్దానం చేశారు. ఆ సూపర్ సిక్స్ ఆ పదహైదు వేలు వస్తే ఏమి, రాకపోతే మనకేమి, మనకి ఇబ్బంది ఏం కలుగుతుంది? మనకు నాణ్యమైన మందు దొరుకుతుందా లేదా, అది కావాలి ముఖ్యం మనకు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకునేది ముఖ్యంగా సుపరిపాలన కాదు, మనకు మంచి మందు దొరుకుతుందా లేదా, తాగుదాం తూగుదాం, ఇదే మనకు కావాలి ఈరోజు. దానికోసం పాలాభిషేకాలు, జేజేలు ఈ విధంగా జరుగుతూ ఉంది. స్త్రీలకు ఉచిత బస్సు అన్నారు, అది ఎప్పుడు చేస్తారా, ఏమి చేస్తారా, దాని మాటే ఊసే లేదు. ప్రతి విద్యార్థికి మూడు వేల రూపాయలు ప్రతి నెల స్టైఫండ్ లెక్కన ఇస్తామన్నారు, దాని ఊసే లేదు. అయితే మనకి ఇబ్బంది ఏముంది? మనకు తాగేదానికి మంచి మందు దొరుకుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు మంచి మందును అందిస్తున్నారు. ఇంతకంటే సంతోషపడాల్సిన అవసరం ఇంకొకటి ఉంటుందా? మనకు ఈరోజు ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఈ ప్రకటించిన సూపర్ సిక్స్ని, ప్రజలకు అందాల్సినటువంటి సౌకర్యాలను పక్కన పెట్టి దీన్ని మర్చిపోవాలంటే ఏమి చేయాలని ఒక దురుద్దేశము మన ముఖ్యమంత్రి వర్యులు వారి మెదడులో తొలిచినటువంటి మహా.